V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ప్రేమ ముసుగులో ముగ్గులోనికి దింపిన తర్వాత వాళ్ళతో ప్రైవసీగా ఉన్నటువంటి వీడియోలను కూడా చిత్రీకరించి ఈ న్యూడ్ ఫోటోలు, న్యూడ్ వీడియోస్ని కూడా మళ్ళీ బయట పెడతాను, సోషల్ మీడియా అంతా వైరల్ చేస్తాను అంటూ యువతుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఓ యువకుడు ఖచ్చితంగా పోలీసులు కఠినంగా శిక్షించాలంటూ ఓ బాధితురాలైతే ఇప్పుడు మీడియాను ఆశ్రయిస్తోంది.
ఆ అబ్బాయే పిలుస్తాడనమాట. ఆ అబ్బాయి పిలుస్తాడు. పిలిచి అక్కడికెళ్ళిన తర్వాత కొట్టడం, కడుపులో తన్నడం, కర్రలతో కొట్టడం అవన్నీ చేస్తాడు.
నమ్మించి ప్రేమించి పెళ్లి చేసుకుందామంటూ ఇలా యువతుల్ని ట్రాప్ చేసి ఆ తర్వాత వాళ్ళని ప్రేమ ముసుగులో ముగ్గులోనికి దింపిన తర్వాత వాళ్ళతో ప్రైవసీగా ఉన్నటువంటి వీడియోలను కూడా చిత్రీకరించి ఈ న్యూడ్ ఫోటోలు, న్యూడ్ వీడియోస్ని కూడా మళ్ళీ బయట పెడతాను, సోషల్ మీడియా అంతా వైరల్ చేస్తాను అంటూ యువతుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఓ యువకుడు ఖచ్చితంగా పోలీసులు కఠినంగా శిక్షించాలంటూ ఓ బాధితురాలైతే ఇప్పుడు మీడియాను ఆశ్రయిస్తోంది. గతంలో కూడా యువకుడిపై నేను పోలీసులను ఆశ్రయించి కంప్లైంట్ పెట్టినప్పటికీ కూడా ఎటువంటి న్యాయం జరగలేదు కాబట్టి నాలాంటి బాధితులు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇలాగే ఆ యువకుడి చేతిలో మోసపోయినటువంటి బాధితులు కూడా ఉన్నారు. నూడ్ వీడియోలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా తొలగించాల్సిన బాధ్యత కూడా పోలీసులు తీసుకోవాలి అనేది ఆ యువతి చెప్తోంది. అసలు ఏం జరిగింది, ఆ యువకుడు ఎవరు, ఈ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. ఏం జరిగిందమ్మా అసలు ఆ పర్సన్కి మీకు ఎట్లా పరిచయం?
2023లోని నేను మా మమ్మీ బయటకెళ్తున్నాం. మా మమ్మీ చాలా లావనమాట. ఈ దాసరి రవీంద్ర యాదవ్ అనే అబ్బాయి అండ్ గోవింద్ హెర్బల్ పోలో పనిచేస్తారు. మేము ఇలా వెయిట్ లాస్ తగ్గిస్తామని చెప్పేసి నా నంబర్ తీసుకున్నారు. నంబర్ తీసుకొని మీ మమ్మీ తగ్గించుకోవడానికి వస్తుంది అన్నది కదా, సో ఎప్పుడు వస్తారని అలా అడిగేవారు. బట్ నేను చెప్పేసాను మా మమ్మీ రాదు, మాకు ప్రెగ్నెంట్ టైం అనేసి. అయినా సరే అలా కంటిన్యూస్గా కాల్స్ చేసేవారు, మెసేజెస్ చేసేవారు. అప్పుడు నేను రెస్పాండ్ అయితే ఇలా మీతో స్నేహం చేయాలని ఉందని దాసరి రవీంద్ర యాదవ్ అనేసి ఆ అబ్బాయి నాతో ఫ్రెండ్షిప్గా ఉండేవాడు అనమాట. ఒకసారి ప్రపోజ్ చేశాడు, పెళ్లి చేసుకుంటాను అనేసి. నేను చెప్పాను నాది ఎస్సీ, మీది యాదవ్స్, ఒప్పుకోరు, అండ్ కొంచెం చాలా ఇబ్బందులు వస్తాయి అనేసి అంటే, లేదు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు చాలా నిజాయితీ పరురాలివి, ఏమున్నా ముందే చెప్పేస్తున్నావు అని చెప్పేసి నాకు నువ్వు ఇష్టం అని చెప్పాడు అనమాట. నేను యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే మా పేరెంట్స్ ఇది చేయరనేసి. అయితే ఫ్రెండ్లీగానే ఉందామని చెప్పేసి తను వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేస్తానని చెప్పేసి 80 ఫీట్ రోడ్లో ఉన్న దాసరి అప్పారావు యాదవ్ మ్యారేజ్ బ్యూరో ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ డాడీది.
అదెవరిది మ్యారేజ్ బ్యూరో?
అక్కడికి తీసుకెళ్ళి డ్రింక్లోనేమో ఏదో కలిపేసి ఇచ్చాడు. నేను కాన్షియస్ కోల్పోయాను అనమాట. ఆ టైంలోనే తను నన్ను యూజ్ చేసుకొని నా వీడియో అనేది తీసాడు, వితౌట్ డ్రెస్ది తీసి, ఇలా నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయకపోయినా, ఎవరితోనైనా చెప్పినా, నేను రమ్మన్నప్పుడు రాకపోయినా నేను నీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను అని చెప్పేసి బెదిరించారనమాట. బెదిరిస్తే నేను ఇంకా నా ఫోన్ కూడా తను హ్యాక్ చేస్తాడు. నేను ఎవరితో చెప్పుకోలేని సిచ్యువేషన్, నా మెయిల్ అన్నీ హ్యాక్ చేస్తాడు. అయితేనేమో అప్పుడు నేను ఇంకా ఏం చేస్తాను,
అసలు అంత యాక్సెస్ ఎందుకు ఇచ్చారు? పరిచయం కూడా లేదు, తెలియలేని వ్యక్తులు కదా.
నా వీడియో ఉంది కదా, వీడియో అప్లోడ్ చేస్తాను, మీ పేరెంట్స్ని చంపేస్తాను అనేసి అన్నాడు. ఇంకా నేను చాలా భయపడిపోయాను. ఒక వీడియో వైరల్ అయితే అమ్మాయి లైఫ్ ఎలా ఉంటుందో తెలిసిందే కదా, అందుకని చెప్పి నేను భయపడి ఇంకా తనతోని ఒక లవర్లా ఉండేదాన్ని ప్రతిసారి. ఓన్లీ కాల్స్లోని లవర్లా మాట్లాడేవాడు. కానీ తన దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం అసలు ఒరిజినాలిటీ మనీ కోసం ఇంకా బాడీ కోసం చాలా కొట్టేవాడు. ఇంకా వాళ్ళ పరవాడలోని ఒక రూమ్ ఉంటుంది వాళ్ళది, అబ్బాయి తీసుకున్న, అక్కడ వాళ్ళ ఇంట్లో పనులు చేయించుకునేవాడు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను, వాళ్ళ అక్కతో కూడా మాట్లాడాను, ఇలా వీడియోస్ డిలీట్ చేయించండి చాలా ఇబ్బందిగా ఉంది అనేసి అంటే
ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరు లేరా? మిమ్మల్ని ఏమని పరిచయం చేశాడు?
లవర్ అని పరిచయం చేశాడు వాళ్ళ అక్కకి. వాళ్ళ అక్క ఉండేటప్పుడే నాతో కూడా చేశాడు అనమాట. వాళ్ళ ఇంట్లో నేను వాళ్ళ అక్కతోని మాట్లాడాను కూడా. తనేమో మా తమ్ముడు హ్యాపీనెస్ నేను ఎలా పోగొడతాను అనేసి అన్నది. వాళ్ళ డాడీతో మాట్లాడితే మేము యాదవ్స్ 16,000 మందితో సెక్స్ చేస్తాము, 8 మందిని పెళ్లి చేసుకుంటాము, మా జన్మ హక్కు, అండ్ మీ ఎస్సీ వాళ్ళు మేము వాడుకోవడానికే పుట్టారని చెప్పేసి చాలా బూతుల్లో తిట్టాడు. అండ్ ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట నాకు ఆ అబ్బాయి వల్ల. వస్తేనేమో అది కూడా గోవింద్ సార్ అనే వ్యక్తితోని టాబ్లెట్స్ తెప్పించి కడుపులో తన్నించి మరీ ఫోర్స్ఫుల్గా వేయించారు. ఆ టైం అంత హెవీ బ్లీడ్లో కూడా తను నాతోని కలిసాడనమాట. ఆ తర్వాత
మీ పేరు చెప్పొద్దు కానీ మీ వయసు ఎంత ఉంటుంది?
తనతో ఇదయ్యేటప్పుడైతే 22.
ఓకే.
22 అనమాట. అండ్ తర్వాత కొంచెం ఇంకా వేరే వాళ్ళతో కూడా నా యూజ్ చేయించుకుంటాడు అన్న టైంలోని నేను ఇంకా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను అనమాట. కంప్లైంట్ పెడితే
ఎప్పుడు ఇచ్చారు కంప్లైంట్?
పరవాడలోని 2024లో ఇచ్చాను. బట్ అక్కడ పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నారు, ఎందుకంటే మా పేరెంట్స్కి ఈ కేసులు అవన్నీ అంటే భయం అనేసి. అయితేనేమో తర్వాత పెళ్ళికి ఒప్పుకున్నారు. బట్ కానీ నాకు చాలా బెదిరింపు కాల్స్, మెసేజెస్ అవన్నీ వచ్చాయి. ఇలాగా నిన్ను చంపేస్తాము, ఈ అబ్బాయి నాకు మనీ అమౌంట్ ఇచ్చారు మిమ్మల్ని చంపామనేసి అలా అని చెప్పాడనమాట. నేను అప్పటికి కూడా లేదు అలా కాదు అనేసి నేను వాళ్ళ డాడీతో ఎన్నిసార్లు మాట్లాడినా ఆయన పెళ్లి చేసుకుంటాను అని ఒక ట్రాప్ టైప్ వేశారు. మా పేరెంట్స్ని నాకు చాలా నిజాలు తెలిసాయి అనమాట. ఇలాగే నాకన్నా ముందు నాకన్నా ముందు అమ్మాయిల్ని ప్రేమ పెళ్ళి అని చెప్పేసి బాక్సింగ్, ర్యాప్ బాక్సింగ్ చేస్తారు అబ్బాయి.
ఏంటి ఆ నిజాలు?
బాక్సింగ్ ఇంకా ర్యాపిడో వేస్తాడు. ఇన్స్టాగ్రామ్ వాళ్ళ కాలేజ్లో పరిచయమైన అమ్మాయిలతోని ప్రేమ పెళ్ళి అని చెప్పేసి వాళ్ళతోని ఫిజికల్గా కలిసి వాళ్ళకు కూడా ఒక ఇద్దరు ముగ్గురికి స్టమక్ కూడా తీయించారనమాట.
ఎవరు చెప్పారు ఇవన్నీ మీకు?
ఎవరు చెప్పారంటే నేను బాధితులతో మాట్లాడాను. నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, వాళ్ళతో మాట్లాడాను అనమాట.
ఓకే, మీరు వీడియో ఈ వ్యక్తి కోసం మీరు వీడియో సోషల్ మీడియాలో పెట్టారు, ఎప్పుడు పెట్టారు?
ఒక 3 వీక్స్ బ్యాక్.
ఓకే, ఆ పెట్టినప్పుడు అతని బాధితులు ఇంకా చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా?
అవును.
వాళ్ళు చెప్పింది ఏంటి అసలు?
అప్రోచ్ అయ్యి వీళ్ళంతా రాక్షసులు అంటే ఇలాగా వాళ్ళ ఫ్యామిలీ అంతానా డబ్బు కోసం ఇంకా బాడీ కోసం ఇది చేస్తారు. వాళ్ళ ఇంట్లోని వాళ్ళు ఉండగానే ఈ అబ్బాయి మాతో చాలాసార్లు సెక్స్ చేశాడు. అండ్ శ్రీకాకుళం పెద్దపాడులోని ఒక కొంతమందిని మోసం చేస్తే అక్కడ చాలా ఇష్యూ అయ్యి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కూడా సేమ్ ఈ అబ్బాయి యూజ్ చేసుకోవడమే కాకుండా గోవింద్, పండు, శేఖర్ ఇలాగా ఈ అమ్మాయిల వీడియోస్ చూపించి బెదిరించి వాళ్ళ చేత కూడా సెక్స్ చేయించాడు.
ఇప్పుడు ఈ గోవిందు, పండు వీళ్ళేమవుతారు ఈ అబ్బాయికి ఫ్రెండ్సా?
పండు, శేఖర్, గోవింద్ అనే అతను హెర్బల్ ప్రో. అంటే వీళ్ళ ఒక బ్యాచ్ ఎలా అంటే అమ్మాయిలు పరిచయం చేసుకోవడం, ఫస్ట్ వాళ్ళు సెక్స్ చేయడం, తర్వాత వాళ్ళ తర్వాత వేరే వాళ్ళ చేత బెదిరించి సెక్స్ చేయించడం. నేను అయితేనేమో నేను ఇవన్నీ వాళ్ళ డాడీకి చెప్పాను. అవి 4th టౌన్లోనే నేను చెప్పాను అనమాట. చెప్తేనేమో
ఎవరు అప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఉన్న సిఐ? ఓకే.
సత్యనారాయణ ఏదో పేరు వస్తుంది, చెప్పాను అనమాట. వీడియోస్ డిలీట్ చేయించండి, పెళ్లి చేసుకున్న ఏదో అయిపోయింది కదా, ఈ అబ్బాయిని నాతో పంపించండి మేము చూసుకున్నామంటే వాళ్ళ డాడీ ఎక్కడ వాళ్ళ బిజినెస్, I mean ఇలా అమ్మాయిలది వాళ్ళ వల్లే కదా అమౌంట్ వస్తుంది, ఎక్కడ పోతుంది అని చెప్పేసి నాది రోజు నేను పోలీస్ స్టేషన్కి వచ్చి ఏం మాట్లాడుతున్నానో అవన్నీ నా వీడియోస్ ఇది చేశారనమాట.
అంటే బిజినెస్ పోవడం అంటే దీన్ని ఒక వ్యాపారంగా మార్చుకున్నారా ఫ్యామిలీ?
అవును,
అమ్మాయిలతో వ్యాపారం చేయడం.
అంతే. అమ్మాయిల దగ్గర డబ్బులు తీసుకోవడం, బాడీ పరంగా యూస్ చేసుకోవడం అలాంటివి చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ. ఇది
ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో మీకు జరిగిన అన్యాయం గురించి ఆ వ్యక్తిని బయటకు రావాలి, ఎందుకంటే చాలామంది బాధితులు ఉన్నారు. మరి మీరందరూ కలిపి ఎందుకు ఒకేసారి కంప్లైంట్ ఇవ్వడానికి ముందు రావట్లేదు?
నేను వేరే అమ్మాయిలతో మాట్లాడినప్పుడు ఏమైందంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇంకొంతమందికి పెళ్ళిళ్ళు కావాలి.
ఓకే.
వాళ్ళు ఏమంటే పరువు ఇంకా చాలా ఉంటాయి కదా అమ్మాయిల విషయంలోని, సో మేము రాలేము, కానీ నీకు బ్యాక్ సైడ్ నుండి సపోర్ట్ చేస్తాము, మీకు ఏదైనా బీటెక్ కంప్లీట్ నేను బ్యాక్ సైడ్ నుంచి సపోర్ట్ చేస్తామనేసి వాళ్ళు నాతో మాట్లాడడం జరిగిందనమాట.
ఏం చదువుకున్నారు మీరు? ఓకే. ఒక మాట అడుగునా, యాక్చువల్గా అమ్మాయిలు అనేటప్పటికి చాలా సెన్సిటివ్, చాలా కేర్గా ఉండాలి. మీరు బీటెక్ చదువుకున్నారు, ఏజ్ కూడా మెచ్యూర్డ్, కానీ ఎవరో హెర్బల్ ప్రో అని చెప్పి మీ మమ్మీ గారికి వెయిట్ లాస్ తగ్గిస్తామని ఫోన్లో జస్ట్ కాంటాక్ట్ అయితే అంత దూరం ప్రైవసీగా వాళ్ళ ఇంటికి వెళ్ళినంత వరకు ఎందుకు అసలు?
యాక్చువల్లీ తను నాకు ముందే పరిచయం ఇన్స్టాగ్రామ్లో, బట్ నేను అప్పుడు అంతగా పట్టించుకోలేదు. బట్
అంటే మీ మమ్మీకి హెర్బల్ దీనికోసం వాళ్ళు చెప్పక ముందు మీకు ఇన్స్టాలో అబ్బాయి పరిచయమా?
ఆ అబ్బాయి పరిచయం.
ఓకే.
పరిచయం అనమాట. నేను అంతగా పట్టించుకోలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే తను నంబర్ ఇది చేశాడో, నువ్వు అంటే ప్రతి అమ్మాయితో ఎలా పులిహోర కలుపుతాడో, నువ్వు దేవతవి అలా అనుకొని ఏవేవో ఇంకా మాటలు చెప్పి వాళ్ళ పేరెంట్స్తోని మాట్లాడించాడు. అంటే నేను స్టార్టింగ్ స్టార్టింగే వెళ్ళిపోలేదు. నాకు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడించాడు, వాళ్ళ అక్కతో మాట్లాడాను. అప్పుడు నమ్మకం వచ్చిన తర్వాతే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. కానీ నాకు అంటే వాళ్ళ సైడ్ కూడా ఒక అక్క ఉంది, అమ్మ ఉంది, అలాంటివి అవుతాయని తెలియదు కదా. ఉన్నారు కదా అని చెప్పేసి నేను ధైర్యంగా ఫ్యామిలీకే కదా అని చెప్పి వెళ్ళాను. బట్ అలా అవుతుందని నేను అనుకోలేదు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే నేనే ఇంకా వాళ్ళ మీద ఫేక్ ఎలిగెన్సీస్ వేస్తున్నాను, మనీ కోసం డిమాండ్ చేస్తున్నాను. ఆ అబ్బాయి నా దగ్గర చాలాసార్లు కొట్టి మరీ హ్యాండ్ క్యాష్ తీసుకున్నాడు. చాలాసార్లు ఆన్లైన్ పేమెంట్ వాళ్ళ ఇంట్లో టిఫిన్స్కి అట్లకి అన్నిటికీ నన్నే యూజ్ చేసుకొని పని మనిషి కింద యూజ్ చేసుకున్నారు. నేను వాళ్ళని మనీ డిమాండ్ చేస్తున్నాను అంటున్నారు.
ఇప్పుడు పెళ్లి కాకుండా ఆ అబ్బాయి వల్ల మీరు ప్రెగ్నెన్సీ అయినట్టు మీకు ఎప్పుడు తెలిసింది?
అక్టోబర్లో.
అప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారా ఈ విషయాన్ని?
యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీకి అంతా తెలుసు. వాళ్ళ ఫ్యామిలీకి ఈ అబ్బాయి ఏమైనా గోకుతున్నాడో, ఏమైతే తిరుగుతున్నాడో, ఏమైనా ట్రాప్ చేస్తున్నాడో అన్నీ తెలుసు వాళ్ళ ఫ్యామిలీకి. వాళ్ళ ఫ్యామిలీకి తెలుసు. అండ్ నేను కూడా వాళ్ళ అక్కతో మాట్లాడాను కూడా.
ఏ రకమైన టార్చర్ అంటే పెళ్లి చేసుకుందాము అని మీరు ప్రెజర్ తెచ్చినప్పుడు దానికి టార్చరా, లేకపోతే మీరు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత టార్చరా, ఇంకా మీ మీద థ్రెట్ కూడా ఏదో ఉంది, సుపారీ ఇచ్చి మిమ్మల్ని చంపించాలి అనుకున్నాడు అని మీరు చెప్తున్నారు, ఏంటది అసలు?
నేను యాక్చువల్లీ తను కాల్లోని ప్రేమగా అంటే నేనే పిలిచినట్టు అక్కడ ఎలా అంటే నెక్స్ట్ టైం నువ్వే నన్ను పిలిచినట్టు కాల్లో మాట్లాడు, అంటే నేను పిలిచినట్టు అలా మాట్లాడమంటాడు. కానీ ఆ అబ్బాయే పిలుస్తాడు అనమాట. ఆ అబ్బాయి పిలుస్తాడు. పిలిచి అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు చాలా పీరియడ్స్ నేను అసలు ఏం ఉండలేను, వెళ్ళిపోతాను అలా అన్నా సరే పక్కాగా తనతో శారీరకంగా కలిగే ముందు కొట్టడం, కడుపులో తన్నడం, కర్రలతో కొట్టడం అవన్నీ చేస్తాడు. అండ్ తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో కూడా నాకు కడుపులో చాలా దారుణంగా తన్నాడు అనమాట.
అవును, ఎవరో తెలియలేని వ్యక్తిలో అంత పెయిన్ ఎందుకు? పోలీసులు మీరు అప్రోచ్ అవ్వచ్చు కదా.
పోలీసుల్ని అప్రోచ్ అవ్వడానికి నేను ఎవరితో చెప్పడానికి అవ్వదు, నా ఫోన్ అంతా హ్యాక్లోనే ఉంది. అండ్ తర్వాత నా దగ్గర చాలా ప్రూఫ్స్ అనేవి ఉండేవి. ఈ అబ్బాయి కొంతమందితో చాట్ చేసినవి, అండ్ తర్వాత ఈ అబ్బాయి నా విషయంలో చేసిన ఆ ప్రూఫ్స్ అని ఏంటంటే నా ఫోన్ లాక్కొని కొట్టేసి అవన్నీ రీసెట్ చేస్తాడు. నా మెయిల్లో దాచుకున్న ప్రూఫ్స్తో సహా అన్నీ ఇది చేస్తారు. నేను ఏమని పోలీసుల దగ్గరికి వెళ్ళాలి? నాకు ఎటువంటి న్యాయం ఇప్పుడు కూడా పోలీసుల దగ్గర నేను ఫేక్ ఎలిగెన్సీ చేస్తున్నాను అనేసి నా దగ్గర ప్రూఫ్ గట్టి ప్రూఫ్స్ ఉండేవి. అవన్నీ డిలీట్ చేయడం వల్ల ఇప్పుడు ఇలా మీడియా ముందుకు వచ్చాను. కాకపోతే
ఇప్పుడు ఆ అబ్బాయి మిమ్మల్ని చంపించాలి అనుకునే ప్లాన్ కూడా వేశాడు అంటున్నారు.
అవును, 222 రమేష్.
ఇది ఎవరైనా థర్డ్ పర్సన్ మీకు చెప్పారా? ఏం జరిగింది అసలు?
నైట్ 12:30కి అలాగా ఒక అతను నాకు మెసేజ్ చేశాడు. చాలా వల్గర్ లాంగ్వేజ్లో తిట్టి, ఇలాగ నువ్వు మా బావని ఫేక్ రూమర్స్ చేస్తున్నావంట, సో వాడు నీకు చంపమని 20,000 ఇచ్చాడు, సో నిన్ను మేము చంపేస్తాము అనేసి నాకు చాలా తప్పు తప్పుగా మాట్లాడారు.
అది.
సో ఇప్పుడు చాలా మంది బాధితులు ఉన్నారు అంటారు. మీకు లాగానే చాలా మంది బాధితుల యొక్క నూడ్ ఫొటోస్, వీడియోలు కూడా ఉన్నాయి అబ్బాయి దగ్గర?
ఉన్నాయి. నేను చూసాను తన ఫోన్లోని. ఆ ఫోన్ తెప్పిస్తే మొత్తం అంతా బయటకు వస్తుంది. బట్ వాళ్ళు నేను పోలీస్ సార్ కూడా, సార్ ఫోన్ తెప్పించండి, అప్పుడు నేను ఫేక్ ఎలిగెన్సీస్ వేస్తున్నారు అంటున్నారు కదా, ఫోన్ తెస్తే మీకే తెలుస్తుంది అండి అంటే వాళ్ళు తెప్పించలేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ పవర్ ఉన్నా సరే వాళ్ళు ఇది చేస్తున్నారు అంతే.
ఇప్పుడు నేను కొన్ని ఆడియో రికార్డ్స్ విన్నాను. అందులో మీ మీద చాలా అమితమైన ప్రేమ ఉన్నట్టు, పిచ్చిదానా నేను చెప్పింది ముందు విను, నువ్వెందుకు అలా నన్ను అనుమానిస్తున్నావు, ఎందుకు మీ అమ్మ వాళ్ళని మీ అక్క వాళ్ళని అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నావు, ఒకవేళ పోలీసులు కౌన్సిలింగ్ నువ్వు కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కంప్లైంట్ ఇచ్చినా అక్కడ పోలీసుల ముందు నీ మెడలో తాళి కట్టాలన్నా నేను కట్టేస్తాను అంటున్నాడు. ఇవన్నీ ఎందుకు మీరు నమ్మట్లేదా, లేకపోతే ఇవన్నీ ఫేకా, నమ్మించాలనే ప్రయత్నమా?
నమ్మించాలని ప్రయత్నం అంతా ఉంటే తను ఎప్పుడో నేను పోలీస్ స్టేషన్కే రాను కదా. నేను పోలీస్ స్టేషన్కి రాకపోవడానికి రీజన్ అదే, వెళ్ళడానికి రీజన్ పెళ్లి చేసుకోను అన్నాడు. అండ్ తర్వాత నేను అమ్మాయిల ప్రూఫ్లు కూడా చూశాను. వేరే వాళ్ళతోని నాకు సెక్స్ చేయించమని ఫోర్స్ చేశాడు. అందుకే నేను పోలీస్ స్టేషన్ వరకు వచ్చాను. లేదంటే నేను
అంటే వేరే వాళ్ళతో అంటే మీ ఫ్రెండ్స్ గ్రూప్ని కూడా తనకి
ఆహా, మా ఫ్రెండ్స్ కాదు, వాళ్ళ ఫ్రెండ్స్తోని సెక్స్ చేయమని నాకు ఇది చేశారు. తనకి నిజంగా అంత ప్రేమ ఉంటే అలా ఎందుకు చేయిస్తాడు? నేను పోలీస్ స్టేషన్ వరకే రాను కదా పెళ్లి చేసుకుంటానంటే. నేను వచ్చాను అంటే ముందు ఏం జరిగిందో అవన్నీ వాట్సాప్ రికార్డింగ్లు కానీ కాల్ రికార్డింగ్లు కానీ తీస్తేనే ప్రతి ఒక్కరికి ఏంటి నిజం ఏంటి అబద్ధం అనేది తెలుస్తుంది.
ఇప్పుడు మీ సైడ్ ఇంత పెయిన్ ఉంది, మీరు పూర్తిగా ఒక వ్యక్తి చేతిలో ఒక కుటుంబం చేతిలో మోసపోయారు. పోలీసులు ఎందుకు న్యాయం చేయట్లేదు మీరు కేసు పెట్టినా కూడా?
అంటే నేను కంప్లైంట్ ఇచ్చాను అనమాట. కంప్లైంట్ ఇస్తే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ అంతటి మీద.
ఎవరెవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, ఏమని ఇచ్చారు?
ఎందుకంటే వాళ్ళు నన్ను కొట్టారు, నా క్యాస్ట్ని తిట్టారు, చాలా అసభ్యకరంగా మాట్లాడారు. అండ్ ఎప్పుడు అంటే నేను కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాను. బట్ ఏంటంటే సార్ వాళ్ళు ఏంటంటున్నారు, పెళ్లి చేసుకుంటానంటే కేసు, సిఎస్ఆర్ వాళ్ళు పెళ్లి చేసుకుంటానంటే కేసు అవ్వదు కదా అనేసి అంటున్నారు.
ఏ సార్ వాళ్ళు?
కానీ అక్కడ పెళ్ళి ఇంపార్టెంట్ కాదు, అమ్మాయిల వీడియోస్ అనేవి ఇంపార్టెంట్. తను ఎంతమందితో ఆడుకున్నాడో వాళ్ళ ఫ్యామిలీ అది ఇంపార్టెంట్ కదా అని అది చెప్తున్నా సరే వాళ్ళు ఏదో సగం వింటారు, మిగతాది ఏం వినరు అది. అండ్ నేను సార్కి మొత్తం అంతా చెప్పినా సరే వెళ్ళడం నీ తప్పు అంటున్నారు. లైక్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ఉంది కాబట్టి, అందరి ఫ్యామిలీ ఒక్కటే కాబట్టి నేను వెళ్ళాను తప్ప ఆ అబ్బాయిని ఒక్కరిని గుద్దిగా నమ్మేసి నేనైతే వెళ్ళను కదా.
అంటే ఒక ఫ్యామిలీ ఉంది ఇంట్లో, వాళ్ళ ఇంట్లో కూడా, అంటే ఇప్పుడు మిమ్మల్ని నమ్మిస్తున్న అబ్బాయి ఇంట్లో అమ్మ ఉంది, చెల్లుంది, I mean అక్క ఉంది కాబట్టి నాకు అలా అన్యాయం జరగదు, నిజంగానే హార్ట్ఫుల్గా ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకుంటాడు అనేది మీరు నమ్మారా?
అలా అని కాదు, ఫ్రెండ్గానే వెళ్ళాను నేను.
ఫ్రెండ్గా.
హ్మ్.
కానీ అలా జరుగుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఇప్పటి వరకు నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నాకే తెలుసు.
హ్మ్.
చాలా టాబ్లెట్స్ వేయించినందుకు, కొట్టించినందుకు నేను కరెక్ట్గా ఎక్కువసేపు నించోలేను. ఆస్మా ఏ పడితే అవి వచ్చేసాయి. తనకి తెలుసు నా హెల్త్ అనేది చాలా వరకు పోయిందని.
హ్మ్.
అయినా సరే ఇంకా పెళ్లి మాటలు కానీ పిలిపించి వాళ్ళ ఆఫీస్లోనే నన్ను నా గొంతు ప్యాక్ నొక్కేసి కొట్టేశారు. నేను ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతానని చెప్పేసి వాళ్ళు ఆ అబ్బాయినేమో వాళ్ళ డాడీ దాస్తారు. కానీ మా అబ్బాయి అదేంటి మా అబ్బాయి పారిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అనేసి చెప్పేశారు. కానీ ఆ అబ్బాయిని దాస్తారు. నేను పోలీసులు సార్ చెప్పాను, సార్ ఆ అబ్బాయి ఏం మంచోడు కాదు, వాళ్ళ డాడీయే దాస్తారు అని నేను చెప్పినా సరే పోలీస్ సార్ వాళ్ళేమో పట్టించుకోలేదు. ఆ అబ్బాయి వస్తాడు.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు మ్యాట్రిమోనీ రన్ చేస్తున్నారు అన్నారు. అంటే ఎంతోమంది అమ్మాయిల, అబ్బాయిల జీవితానికి ఒక స్టెప్ అక్కడ పడుతుంది.
మ్యారేజ్ బ్యూరో
మరి వాళ్ళ అబ్బాయి వ్యవహారం అంతా అతనికి చెప్పినప్పుడు వాళ్ళ నాన్నగారి నుంచి రియాక్షన్ ఎట్లా ఉంది?
చెప్పాను కదా, మేము యాదవ్స్ 8 మందిని పెళ్లి చేసుకోవచ్చు, 16,000 మందితో సెక్స్ రిలేషన్ కంటిన్యూ చేయొచ్చు, అది మా జన్మ హక్కు అని ఆయన గర్వంగా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీకు ఆ వాయిస్ రికార్డింగ్ కావాలంటే ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఆయన మాట్లాడారు. ఆ రికార్డింగ్ తీస్తే ఆయన ఎంత గర్వంగా చెప్పి అండ్ మా క్యాష్ని ఎంత తిట్టారో, అండ్ పోలీసులు ఎంత సపోర్ట్ చేస్తున్నారో లేదంటే పోలీసులు ఎలా ఉన్నారో నాకు తెలియదు. కానీ వాళ్ళు నువ్వు పోలీస్ కంప్లైంట్ పెట్టుకుంటే పెట్టుకో, కేసు పెట్టుకుంటే పెట్టుకో, వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అనేసి పోలీస్ స్టేషన్లోనే చెప్పారు.
హ్మ్.
మహా అయితే ఏం చేస్తావు, డబ్బులు ఇచ్చి గంటలో వచ్చేస్తాను, అప్పుడు నిన్ను వేసేస్తాను, మీ మమ్మీ వాళ్ళు వేసేస్తానని బెదిరించాడు నన్ను పోలీస్ స్టేషన్లో.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ అబ్బాయి మోసగాడు, నన్ను మత్తిచ్చి లోబరుచుకున్నాడు, తర్వాత గర్భవతిని చేశాడు, నూడ్ వీడియోలు కూడా తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్నది విత్ ఇన్ ఎన్ని డేస్లో మీరు తెలుసుకున్నారు అబ్బాయి చీటింగ్ కోసం?
అంటే టాబ్లెట్స్ ఇచ్చింది స్టార్టింగ్లోనే, మిగతావన్నీ నేను ప్రెజర్ మీద వీడియో వల్ల కలిసాను, లేదంటే
ప్రెజర్ మీద ఎన్నాళ్ళ పాటు కంటిన్యూ చేయాల్సి వచ్చింది అది?
1 year ఎగ్జాక్ట్గా 1 year.
Finally ఎలాంటి న్యాయం కోరుతున్నారు మీరు?
ఈ ఫైట్ అయితే నేను నా ఒక్కరిదాని కోసం అయితే చేయట్లేదు. నేను ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళ విషయంలో కూడా సేమ్ అలానే ఉంది.
హ్మ్.
సో ప్రతి వీళ్ళ ఫ్యామిలీ అందరినీ జైలుకు పంపించి అసలు అయినా రాకూడదు, ఇలాంటి ఫ్యామిలీ అసలు సొసైటీలోనే ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
నేను అయితే అదే కోరుకుంటున్నాను, వీళ్ళు జైల్లోకే వెళ్ళాలి ఫ్యామిలీ అంతా.
హ్మ్. ఇప్పుడు సిఐ గారు లోకల్ పోలీస్ స్టేషన్లో మీకు న్యాయం జరగలేదు, ఇంకొంచెం స్టెప్ వేసి విశాఖ పోలీస్ కమిషనర్ గారిని కలిసే ప్రయత్నం చేయాల్సింది కదా.
సిపి సార్ని నేను ఆల్రెడీ కలిసాను అనమాట.
హ్మ్.
కలిస్తే ఆయన ఏసీపీ సార్ దగ్గర పట్టుకెళ్తే మళ్ళీ ఏసీపీ సార్ దగ్గర నుంచి 4th టౌన్కి వచ్చింది అది.
హ్మ్.
సో మీడియా ముందుకు వచ్చి ఎందుకు మీ బాధ చెప్పుకోవాలి అనుకున్నారు? అంటే మరొకరికి ఇలాంటి అన్యాయం జరగకూడదు, ఆ యువకుడి చేతిలో మరొక అమ్మాయి బలైపోకూడదనా?
ఇప్పుడు అంతెందుకు ఆ అబ్బాయి ఒక 5-6 డేస్ కూడా అమ్మాయిలతో చాట్, మీకు తన ఫోన్ దొరికితే చాలు, మీకు ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఏంటో వాళ్ళేంటో మొత్తం అంతా తెలుస్తుంది. ఈ పెద్ద ఆయన ఫోన్ లాక్కున్న వీళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఇవన్నీ తెలుస్తాయి.
ఓకే.
ఎందుకంటే నేను నోటి మాటల ద్వారా చెప్తుంటే ఎవరు నమ్మట్లేదు. ఎందుకంటే నా దగ్గర కూడా సమంగా ప్రూఫ్స్ లేవు. గట్టిగా ఎంక్వైరీ చేస్తేనే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గురించి బయటకు వస్తుంది. నేనైతే అదే కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు బీటెక్ చదువుకున్నారు, మెచ్యూర్డ్ ఏజ్, అండ్ ఒక యువకుడి చేతిలో పూర్తిగా మోసపోయిన ఒక బాధితురాలు. మిగతా బాధితులు కూడా చాలా పెయిన్ ఉన్నా వాళ్ళు కూడా మోసపోయినా కూడా వాళ్ళు మ్యారేజ్ అయిపోవడం వల్ల ముందుకు రావట్లేదు. సింగిల్గా ఈ మీ ఫైట్ ఎంతవరకు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు?
నాకైతే పర్మనెంట్గా వాళ్ళకి శిక్ష పడాలి, అంతవరకు నేను ఫైట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నా తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఆగి వాళ్ళు ఏమన్నారంటే, మేము ఆగిపోయాం కాబట్టే నువ్వు కూడా మాలాగే నరకం అనుభవించు, సో నువ్వు కూడా అలాగే ఆగిపోతే వేరే వాళ్ళ లైఫ్ కూడా నాశనం అయిపోద్ది అనేసి అన్నారు.
ఇక్కడ మీరు పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో అండ్ మీడియా ముందుకు కానీ మీరు రివీల్ చేసిన ఒక వీడియోలో మ్యాట్రిమోనీ పేరుతో వీళ్ళు అరాచకాలు చేస్తున్నారు అంటున్నారు. అసలు మ్యాట్రిమోనీ ఇన్వాల్వ్మెంట్ ఏముంది ఇందులో?
అంటే ఆ అబ్బాయి ఎవరితో సెక్స్ చేసిన, అంటే బాక్సింగ్ అమ్మాయిలతో కానీ, ఇన్స్టాగ్రామ్ అమ్మాయిలతో కానీ, ర్యాపిడో వాళ్ళతోనైనా ఆ ఆఫీస్లోనే చేస్తాడు,
ఇది వాళ్ళ నాన్నగారు రన్ చేస్తున్నారు.
మ్యారేజ్ బ్యూరోలో.
ఇది బాధితురాలు చెప్తున్నటువంటి విషయం. ఇప్పటికే పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చాను, నాకు అన్యాయమే, ఇంకా ఎక్కడ న్యాయం జరగట్లేదు, దీనికి చాలా సమయం పడుతుంది అన్నట్టు అనిపిస్తోంది, ప్రతి దగ్గర ఇన్ఫ్లుయెన్స్ వెళ్తోంది. కాబట్టి ఇంకా నేను అసహనంలో ఉన్నాను, ఎందుకంటే సహనం కోల్పోయినంత పరిస్థితి. ఒక అమ్మాయి బాధితురాలుగా మారింది, న్యాయం కోరుతుంది, రోడ్డెక్కి మరీ అడుగుతున్నా కూడా సత్వర న్యాయం నాకు రావట్లేదు. కాబట్టి ఈరోజు మీడియా ద్వారా, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎవరైతే అమ్మాయిల్ని ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకుంటానని నమ్మించి కుటుంబ వ్యవస్థని చూపించి పూర్తిగా అమ్మాయిల్ని ఆ వలలోనికి దింపిన తర్వాత ఏ రకంగా వాళ్ళని టార్చర్ చేస్తున్నారో, ఈవెన్ నూడ్ ఫోటోలు తీసి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తాం, నీ భవిష్యత్తే లేకుండా చేస్తాం, మీ కుటుంబ పరువు రోడ్డు పాలు చేస్తామని బ్లాక్మెయిల్ చేసి శారీరకంగా లొంగపరుచుకోవడమే కాకుండా చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. సెక్సువల్గా కూడా వాళ్ళు చాలా బలంగా టార్చర్లు పెడుతున్నారు. ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పాలన్నా, ఇలాంటి బాధితులు ఎవరైనా ధైర్యంగా ముందుకు రావాలన్నా నాకు న్యాయం చేయండి అంటూ విశాఖ పోలీసులను ఈ బాధితురాలు వేడుకుంటుంది.